Palnadu జిల్లా gurajala శాసనసభ్యులు గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు పిడుగురాళ్ల పట్టణం పదమూడు పద్నాలుగవ వార్డు ఎనిమిదవ సచివాలయ పరిధిలో ఉన్న పొలిమేర డొంక రోడ్లోని గుండా రామారావు రైస్ మిల్ ఎదురుగా బజార్ నందు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పదమూడు పద్నాలుగు వార్డుల ఇన్ఛార్జ్ సుతారు మల్లేశ్వరరావు, tdp సీనియర్ నాయకులు గుదే కృష్ణ, నడికుడి వెంకటేశ్వరరావు, బట్టికాల వెంకటేశ్వర్లు, జువ్వినబోయిన రామారావు, వట్టికొండల వీరరాఘవులు, గోరంట్ల రమేష్, ఎండి నాసర్ వలీ పాల్గొన్నారు.
మరియు సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులకి అందరికీ ఇక్కడికి వచ్చిన ఇచ్చేసిన అందరికీ నమస్కారం. అలాగే ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం పదమూడు పద్నాలుగు వార్డులో నిర్వహించుకుంటున్నాము. ఇక్కడ జంగిల్ క్లీన్ అంటే చెట్లు పోయటం, మురికి నీళ్లు పోయేటట్టు కాలువల్లో చేయటం జరుగుతున్నది. ఈరోజు కార్యక్రమం సచివాలయ సిబ్బంది ద్వారా అందరికీ శుభ్రంగా ఉండమని, ఇళ్ళ వాళ్ళకు కూడా ఏదన్నా ఉన్నప్పుడు ఇళ్ళోళ్ళు సచివాలయ సిబ్బందికి కంప్లైంట్ చేయించి క్లియర్ చేసుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతున్నది. నమస్కారం.
మన ప్రియతమ నాయకుడు chandrababu గారు ఆదేశాల మేరకు కానీ, లేకపోతే మన వార్డు ఆదేశాల మేరకు కానీ, వార్డు సిబ్బంది ఇన్ఛార్జ్ సుతార్ నామలేశ్వరరావు గారు మరియు మన కార్యకర్తలు, క్లీనింగ్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి ఇది మంచి కార్యక్రమంగా భావించి ఎక్కడైతే గడ్డి, కంప, చెత్త ఉందో, అభ్యంతరంగా ఉందో అక్కడ గుర్తించి వార్డు శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి రోజు చేసింది కాక ఈరోజు అదనంగా ఒక రెండు గంటల పాటు చేసి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ను పాటించినట్టుగా భావించి మా వార్డు మొత్తం క్లియర్గా చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
జనం పోతుండ్రు జనాలు ఎన్ని చేసే కాడ బాగానే పెట్టారు, టైం కాడ పెట్టారు.
ఇదే విధంగా అన్ని వార్డుల వాళ్ళు ప్రతి చోట జరుగుతూనే ఉంది. కానీ మనం కూడా ఇంటి వాళ్ళం కూడా వాళ్ళకు సహకరించి వాళ్ళు శుభ్రంగా చేసిన తర్వాత మనం చెత్త చెదారం, డబ్బాలు, గ్లాసులు కాలువలో పడేయకుండా ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటాము. వాళ్ళు కూడా తేలిగ్గా పని అయిపోద్దని చెప్పి భావించి ఇంకా ఒక గంట అరగంట అదనం పని చేస్తారని తెలియజేస్తున్నాం.
బాయ్ పోలీసు వచ్చి ఏం చేస్తారు?
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.